సార్, ఇప్పుడు డాక్టర్ జీవామృత అనేటువంటిది మనకి నెలలోపు పిల్లల్ని అయితే మనం ఎంత వాడాలి, లేదా 3 నెలలు 6 నెలలు వాటి ఏజ్ వైజ్ అయితే మీరు ఎలా వాడుతున్నారు ఏంటి సార్?
నా దగ్గర అయితే ఎప్పుడు వచ్చినా సరే 15 kg body weight వస్తుందండి, అంతకన్నా తక్కువ అయితే రావు.
ఎంత వయసులో సార్?
అంటే నేను కొనే మార్కెట్లో కొనేవి 3 months 4 months పిల్లలు ఉంటాయి, 4 నెలలు 3 నెలల పిల్లలు. వాటి బాడీ వెయిట్ వచ్చేటప్పటికి 14 kg 15 kg ఆ బాడీ వెయిట్ ఉంటుంది. సో జనరల్గా అబౌవ్ 30 kg ఉన్న వాళ్ళకి 15, సో బిలో 30 వాటికి 10, సో బిలో 15 ఉంటే 5 ml ఇస్తున్నాం. సో ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఇంటేక్ పెరుగుతుంది, ఆకలి పెరుగుతుంది. సో తినడం అనేది పెరిగినప్పటికీ ఆటోమేటిక్గా మనకి రిజల్ట్ అయితే కరెక్ట్గా వస్తుంది. సో మెయిన్ ఏంటంటే supplements, feed and animal health, ఈ మూడింటిని చాలా జాగ్రత్తగా మనం మానిటర్ చేయాలి. సో సప్లిమెంట్స్ ల్యాకింగ్ వచ్చినా సరే, అంటే సప్లిమెంట్స్ తక్కువైనా సరే యానిమల్ గ్రోత్ ఉండదు. So liver function, rumen function కరెక్ట్గా లేకపోయినా సరే యానిమల్ గ్రోత్ ఉండదు. సో ఫీడ్లో బ్యాలెన్స్ లేకపోయినా సరే యానిమల్ గ్రోత్ ఉండదు. సో ఈ మూడింటిని మనం మెయింటైన్ చేయగలిగితే, పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే యానిమల్లో గ్రోత్ వస్తుంది. సో ఈ గ్రోత్ కరెక్ట్గా వస్తేనే మనం మార్కెట్లో నిలబడగలుగుతాం. ఎందుకంటే మీరు ఇన్ టైంలో అమ్మాలి అంటే మీరు పెట్టిన ఖర్చుకి మార్కెట్లో ఉన్న రేటుకి మ్యాచ్ అవ్వాలి అంటే త్వరగా పెంచి త్వరగా అమ్మాలి. సో లేటుగా పెంచి ఎక్కువ నెలలు పెంచి ఎక్కువ ఫీడ్ పెట్టి ఎక్కువ ప్రాబ్లమ్స్ తోటి మీరు ఉంటే కనుక ఇందులో అయితే లాభాలు అయితే ఉండవు.